పరిశుద్ధమైన దేవ యేసు ప్రభు స్తోత్రములు. నా తండ్రి, సాయంకాలం చల్లపూట నీ పాదాల దగ్గరికి వస్తున్నాం. మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోరండి. కొన్ని లేఖనములు, కొంత వాక్యాన్ని ప్రజలకు వినిపించాలని ఆశపడినాం నాయన. మీరు కనికరించి ఆశించిన ప్రాణాన్ని తృప్తిపరిచి వినేవారికి నీ యొక్క గ్రహింపు దయచేయమని, వినుటవలన విశ్వాసం కలుగునని వాక్యం నెరవేర్చమని ప్రజలు మా తండ్రి ప్రభా నీ వాక్యం మీద కేంద్రీకరించి విని అర్థం చేసుకొని పరలోకపు దేవుడు సృష్టికర్త యేసు రక్తంలో కడగబడిన వారు, విమోచించబడిన వారు అర్థం చేసుకున్నట్టుగా కృపను గురించమని, త్రోసివేయకుండా, విసర్జించకుండా, తృణీకరించకుండా యేసు ప్రభువే నిజమైన దేవుడని గ్రహించుటకు సహాయం చేయమని యేసు ప్రభు నామమున ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని దేవుని యొక్క ఇష్టం. మనం పరిశుద్ధులుగా ఉండాలంటే దేవుని వాక్యము మనకు సెలవిస్తుంది, యేసు రక్తములో మనం కడగబడాలి. యేసు రక్తములో కడగబడి విమోచించబడి పాపము చేయకుండా, పాపము జోలికి పోకుండా ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడే మనము పరిశుద్ధులుగా ఉంటాం. దేవుని వాక్యములో ఎవరు పరిశుద్ధులు, ఎవరు పాపులని మనం దేవుని వాక్యం చూస్తే కీర్తనలు యాభై ఒకటి అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ఈ విధంగా రాయబడింది. కీర్తన యాభై ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనంలో దావీదు మహారాజు నేను పాపిని, నేను పాపిని అంటాడు. ఎవరు పాపులంటే నువ్వు చదువుతున్న నీవు కూడా పాపివి అని మనము గ్రహించవచ్చు. దావీదు అన్నాడు నేను పాపిని. రెండవ వచనంలో, మూడవ వచనంలో, అట్లా ఐదవ వచనం వరకు చదివితే నేను తల్లి గర్భంలోనే పాపిని, తల్లి గర్భంలోనే పాపంలో జన్మించాను, నేను పాపినని దావీదు మహారాజు అన్నాడు.
చదివి చదివి.
అలాగే లూకా సువార్త పదహైదు అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనంలో తప్పిపోయిన కుమారుడు తన తప్పు తెలుసుకున్న తర్వాత, తనకు బుద్ధి వచ్చిన తర్వాత తండ్రి దగ్గరికి తిరిగి వచ్చేటప్పుడు ఆయన పందులు తినే పొట్టికాడ తన జీవితం మారింది, తన యొక్క మనసు మార్చుకున్నాడు, అక్కడ రక్షణ పొందినట్టుగా మనకు అర్థమవుతుంది.
ఆ తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చేటప్పుడు, తండ్రి నీకును పరలోకమునకు నేను నేను విరోధముగా పాపము చేస్తేనే అన్నాడు. ఎవరు పాప అంటే ఎవరు తప్పిపోయి తప్పిపోయి ఉంటామో, ఎవరైతే ప్రభు రక్తంలో కడగబడుకుని ఉంటామో, యేసుక్రీస్తు ప్రభుని మన నోటితో ఒప్పుకోకుండా ఉంటామో వారు పాపి. ఈ తప్పిపోయిన కుమారుడు అంటున్నాడు, నేను పాపము చేస్తేనే. దావీదు అన్నాడు, నేను పాపిని అని తన యొక్క పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. ఈ పాపం పరిహారం కావాలంటే రక్తము చిందించాలా. పాపము పరిహారం కావాలంటే రక్తము చిందించాలా. హెబ్రీ పత్రిక ఇరవై రెండవ అధ్యాయంలో రాయబడింది. ఏమంటాడు? రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు. రక్తము చిందించకుండా పాపకి క్షమాపణ లేదు. అది ఎవరు రక్తము చిందించాలా? ఎద్దుల రక్తమా, మేకల రక్తమా, గొర్రెల రక్తమా, పశువుల రక్తమా, జంతువుల రక్తమా, కోళ్ళ రక్తమా? కాదు సుమా. ఆ ఆ రక్తము పరిశుద్ధమైంది ఉండాల, నిష్కలంకమైన రక్తముగా ఉండాల, నిర్దోషమైన రక్తముగా ఉండాల, కళంకము లేకుండా ఆ రక్తముగా ఉండాల, పాపము లేని రక్తముగా ఉండాల, చీకటిగా లేని రక్తముగా ఉండాల. ఆ రక్తములో ఏ మలినం ఉండకూడదు. అలాంటి రక్తము ఎవరిలో ఉందంటే ప్రభువైన యేసు ప్రభులో ఉంది. మొదటి యోహాను పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనం ఎనిమిదవ వచనం అంటాడు, ప్రభువైన యేసు రక్తము, ప్రభువైన యేసు క్రీస్తు ప్రభు రక్తము ప్రతి పాపము నుండి మనను కడిగి పవిత్రులుగా చేయును. ప్రతి పాపము నుండి మనను ఫిల్టర్ చేస్తుంది ప్రభు రక్తము. మన పాపాన్ని ఫిల్టర్ చేస్తుంది అనమాట. ఆ పావన రక్తము, నిష్కలంకమైన నిర్దోషమైన రక్తములో మనం కడగబడితేనే పాపము నుంచి విడుదల పొందుతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయం పద్దెనిమిది వచనము పంతొమ్మిది వచనం ఈ విధంగా రాయబడింది. మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిది వచనం పంతొమ్మిది వచనంలో ఈ విధంగా రాయబడింది. మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిది వచనం పంతొమ్మిది వచనంలో ఈ విధంగా దేవుని వాక్యం స్పష్టంగా మనకు సెలవిస్తుంది.
పితృపారంపరమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా.
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి చెయ్యి వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకములగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడితిరి. Praise Lord. చూసారండి, మనము విమోచించబడింది దేంతోనంటే, మన పాపములు విమోచింపబడింది దేంతోనంటే క్రీస్తు రక్తము, గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము. ఆ రక్తము నిష్కలంకమైంది, నిర్దోషమైంది, కళంకము లేనిది, మచ్చలేంది, మలినము లేనిది, ఏ పాపం కూడా ఆ రక్తములో లేదు. అలాంటి రక్తము చిందించకుండా పాపికి క్షమాపణ లేదు అని మనకు పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తుంది. యేసు రక్తము ప్రతి పాపములను మనకి మనల్ని కడిగి పవిత్రులుగా చేయును. ఎట్లా పవిత్రులుగా చేస్తుంది? యోహాను సువార్త మొదటి యోహాను పత్రిక ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, మన పాపములను మనం ఒప్పుకొని యెడల, మన నోటితో మనం చేసిన పాపము, మన కంటికి కనిపించే పాపము, మనలో ఉండే పాపము, మన హృదయంలో ఉండే పాపము, మన కన్నుల్లో ఉండే పాపము, మన చెడు పాపము, మనతో ఉండే పాపము మనం ఏం చేయాలా? మనమే మన నోటితో ఒప్పుకోవాలా. ప్రభు చెప్తున్నాడు, మన పాపములను మనము ఒప్పుకొని యెడల ప్రభు నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని తప్పిస్తాడు.
మనం ఒప్పుకొని నమ్మదగిన వాడును మనల్ని
అంటే సమస్త దుర్నీతి నుండి మనల్ని కడుగుతాడు. సమస్త దుర్నీతి నుండి మనల్ని, మన పాపములను యేసు రక్తములో ఫిల్టర్ చేస్తాడు, కడుగుతాడు, శుభ్రం చేస్తాడు, పాపము చేయకుండా కాపాడుతాడు. అలాంటి పాపము క్షమించాలంటే, పాపము కడగబడాలంటే యేసు రక్తం, యేసు రక్తంలోనే మన పాపములు క్షమించబడాలి. చూడండి, ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, మనం పవిత్రంగా ఉండాలంటే దేవునికి ఇష్టం అని అంటాడు. నేను పరిశుద్ధుడు. మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయం పద్నాలుగు వచనం పదహైదు వచనంలో రాయబడింది, నేను పరిశుద్ధుడును, నేను పరిశుద్ధుడును కనుక మీరును పరిశుద్ధులుగా ఉండుడి. దేవుని వాక్యంలో రాయబడింది, దేవుని దేవుని బిడ్డలారా, ప్రియమైన ప్రజలారా, నేను పరిశుద్ధుడును కనుక మీరును పరిశుద్ధులుగా ఉండండి. పరిశుద్ధులుగా ఉండాలంటే ఏం చేయాలంటే మన పాపములు పరిహారం కావాలి. పరిశుద్ధులుగా ఉన్నప్పుడే మనం ఏమవుతాము? దేవుని రాజ్యానికి వారసులమవుతాం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడుగా ఉండుట అసాధ్యం. దేవుని రక్తం మీద విశ్వాసం ఉంచాలా, ప్రభు యేసుక్రీస్తు వారి మీద విశ్వాసం ఉంచాలా, ఆయన శిలువ శక్తి మీద విశ్వాసం ఉంచాలా, ఆయన ప్రాణం పెట్టుడు ద్వారా మనకు విమోచన కలిగిందని విశ్వాసం ఉంచాలా, ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడని విశ్వాసం ఉంచాలా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పునరుద్ధానం మీద మనం విశ్వాసం ఉంచాలా. అప్పుడే విశ్వాసం గొప్పది. విశ్వాసము లేకుండా ఏం ఏమని ఏమంటాడంటే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అని రాయబడింది. అలాగనే పన్నెండవ అధ్యాయం హెబ్రీ పన్నెండు పద్నాలుగులో పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభును చూడలేడు. పరిశుద్ధత పరిశుద్ధత అవసరం భక్తులకు, దేవుని బిడ్డలకు పరిశుద్ధత అవసరం. కన్నుల్లో పరిశుద్ధత ఉండాలా, నడకలో పరిశుద్ధత ఉండాలా, తలంపులో పరిశుద్ధత ఉండాలా, ఆలోచనలో పరిశుద్ధత ఉండాలా, ఊహలో పరిశుద్ధత ఉండాలా, మన జీవితమే పరిశుద్ధంగా ఉండాలా. అందుకని ప్రభు అంటాడు, నేను పరిశుద్ధుడను, మీరును పరిశుద్ధులుగా ఉండుడి. పరిశుద్ధత లేకుండా ప్రభును ఎవరు కూడా చూడలేడు అని దేవుని వాక్యం మనకు ఇక్కడ స్పష్టం చేస్తుంది. పరిశుద్ధత లేకుండా ప్రభును చూడలేడు. హెబ్రీ పత్రిక పన్నెండు పద్నాలుగులో పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడలేడని దేవుని వాక్యం సెలవిస్తుందండి. యాకోబు పత్రికలో రెండో అధ్యాయం ఇరవై ఆరు వచనం రాయబడింది. దేవుని వాక్యం సెలవిస్తుంది, క్రియలు లేని విశ్వాసం మృతం, అది సచ్చింది. క్రియలు లేకుండా నీ విశ్వాసం ఎంత మాత్రం కూడా అది అది విశ్వాసం అది విశ్వాసం కాదు. క్రియలు లేకుండా, క్రియలు అంటే ఏంటివి? మంచి నడవడిక, మంచి తలంపులు, మనము దేవుని మందిరంలో మన ప్రవర్తన, మన క్రియలు, మన నడక, మనం కూర్చుండుట, మనం లేచుట, మన క్రియలు ఎలా ఉండాలంటే మందిరంలో పరిశుద్ధంగా ఉండాలా, దేవునికి ఇష్టమైనవిగా ఉండాలా, దేవుడు దాన్ని మెచ్చుకోవాలా. అలాంటి పరిశుద్ధత దేవునికి అవసరం. కాబట్టి ఈ రాయబడింది ఏమిటంటే, విశ్వాసము అంటే నీ క్రియల్లో విశ్వాసం లేకపోతే అవి మృతమైనవి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదే హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, విశ్వాసం లేకుండా నువ్వు మందిరంలో కానీ సంఘంలో కానీ ఎక్కడైనా ప్రవర్తిస్తుంటే నిన్ను గద్దించేవాడు తండ్రి. తండ్రి శిక్షిస్తాడు. తండ్రి శిక్షించిన కుమారుడు దుర్భీతుడుగా ఉండనని దేవుని వాక్యం సెలవిస్తుంది. తండ్రి శిక్షించకుండా, దేవుని వాక్యంతో నువ్వు శిక్షింపబడకుండా, దేవుని వాక్యంతో నువ్వు గద్దించబడకుండా, దేవుని వాక్యంతో నువ్వు ప్రేమించబడకుండా, యేసు రక్తంలో నువ్వు కడగబడకుండా, యేసు రక్తంలో నీ పాపాలు విమోచించబడకుండా నువ్వు ఎంత మాత్రం భక్తుడిగా ఉన్నా అది అంత మంచిది కాదు. నిన్ను సంఘములో కానీ, దేవుని ఇంట్లో కానీ, దేవుని యొక్క ఏర్పాట్లో కానీ, సింహాసనం దగ్గర నీలో ఉండే యొక్క పాపాన్ని దైవ సేవకులుగా వాక్యం చెప్పినట్టు గద్దిస్తే ఆ గద్దింపుకు నువ్వు లోబడితే నీవు దుర్భీతుడు కావు, దేవుని బిడ్డగా ఉంటావు. చివరిగా చూస్తున్నాం చూడండి, యోహాను సువార్త పదహైదు అధ్యాయం ఐదవ వచనం. పదహైదు అధ్యాయం ఐదవ వచనం ఏముందంటే, దేవుడు అంటాడు, నాకు వేరుగా ఉండి, అనగా యేసు ప్రభుకు మనం వేరుగా ఉండి మనమేమి చేయలేము. దేవునికి వేరుగా ఉండి మనమేమి చేయలేము. సంఘానికి వేరుగా ఉండి మనమేమి చేయలేము. దైవ సేవకులకు వేరుగా ఉండి మనమేమి చేయలేము. తర్వాత బల్లకు వేరుగా ఉండి మనమేమి చేయలేము. ఆరాధనకు వేరుగా ఉండి మనమేమి చేయలేము. ప్రార్థనకు వేరుగా ఉండి మనమేమి చేయలేము. సంఘ ప్రార్థన కానీ, బైబిల్ స్టడీ కానీ, తర్వాత విజ్ఞాపన ప్రార్థన కానీ, ఆదివారం ఆరాధన కానీ, సువార్త కానీ మనం వేరుగా ఉండి దేవుణ్ణి ఏమీ చేయలేము. ప్రభు చెప్తాడు, అన్నిటికీ ఇష్టడుగా ఉండు, అన్నిటికీ పరిశుద్ధుడిగా ఉండు, అన్నిటికీ దగ్గరగా ఉండు, అందరికీ సమీపంగా ఉండు. నీకు అప్పుడు దేవుడు మేలు చేయును, నిన్ను ఆశీర్వదించును, నిన్ను దీవించును. యేసుక్రీస్తును విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ కుటుంబమును రక్షణ పొందుతారని వాక్యం నెరవేరాలంటే నువ్వు దేవునికి ఇష్టడుగా ఉండాలా, దేవునికి పరిశుద్ధుడుగా ఉండాలా, ప్రభు రక్తంలో కడగబడి ఉండాలా. అప్పుడు నీ సాక్ష్యము భూమి మీద ప్ర ప్రబులుతుంది, ప్రజ్వలింపజేస్తుంది. నీ సువార్త ఎవరికి చెప్పినా నమ్ముతారు. ఆ విధంగా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ పిల్లలను, మీ సమస్తమును దీవించి ఆశీర్వదించును గాక. ప్రియమైన తండ్రి, ఈ చెప్పిన ఈ కొన్ని మాటలు ఆశీర్వదించండి, దీవించండి, ఇన్నవారిలో నీ కార్యం జరిగించండి. వారు రక్షణ పొందకపోతే రక్షణ పొందినట్టుగా సాయం చేయండి. మారు మనసు పొందకపోతే మారు మనసు పొందినట్టు సాయం చేయండి. పాప క్షమాపణ లేకపోతే పాప క్షమాపణ పొంది ప్రభు యేసుక్రీస్తు వారిని విశ్వాసంతో తన హృదయంలోకి అంగీకరించినట్లు సహాయం చేయండి. యేసు రక్తములు కడగబడి విమోచించబడి పరలోక రాజ్యానికి వారసులుగా చేసుకోమని ప్రార్థిస్తూ ఇన్న వారిని నీకు అప్పగించుకుంటున్నాం. ప్రభా, తొట్టిల్లకుండా కాపాడమని, ఇన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా, పెడచెవి పెట్టకుండా, తృణీకరించకుండా నా తండ్రి ప్రభా ఈ వాక్యాన్ని ప్రేమించి, నిన్ను ప్రేమించి నీ రాజ్యం కొరకై సిద్ధపరచమని, వారి కుటుంబాలు, పిల్లలను, సమస్తమును దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.